హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా seborrheic dermatitis అనబడే ఒక రకమైన డాండ్రఫ్ టైపు వ్యాధికి అద్భుతమైన గృహ చిట్కాను చెప్పడం జరుగుతుంది. ఈ నార్మల్గా ఏంటంటే ఈ seborrheic dermatitis అనేది తల, గడ్డం, చెస్టు, కనురెప్పలు అంటే వెంట్రుకలు ఉండే ప్లేస్లో మాత్రమే కనిపిస్తాయి. చూడ్డానికి కొంచెం సోరియాసిస్ లాగా కూడా కనిపిస్తుంది. అంటే ఏదైతే సోరియాసిస్కి ఉండే లక్షణాలు ఉంటాయో, అంటే దురదతో కూడినటువంటి ఎరుపు రంగు గల దద్దుర్లు, పొలుసులతో కూడి పొట్టు రాలిపోవడం లాంటి సమస్యలు ఏవైతే సోరియాసిస్లో కనిపిస్తాయో సో అలాంటి లక్షణాలే కనిపిస్తాయి. అయితే ఇది వెంట్రుకలు ఉన్న ప్లేస్లో కనిపిస్తుంది. సో దీన్ని అంటే గుర్తించడానికి ఈ స్కిన్ బయాప్సీ చేస్తే తెలుస్తుంది అన్నమాట. అంటే అది సోరియాసిసా లేదంటే seborrheic dermatitis అనేది ఈ స్కిన్ బయాప్సీలో తేల్చడం అనేది జరుగుతుంది. సో నార్మల్గా ఈ లక్షణాలు ఎట్లా ఉంటాయంటే దీనికి రెడ్నెస్ వచ్చేస్తుంది ప్లేస్లో, తర్వాత ప్యాచెస్ లాగా వచ్చి పొలుసులతో కూడి అంటే పొట్టు రాలిపోతూ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇలా మీరు నిర్ధారణ అవుతే కనుక మీరు చూస్తున్నారు కదా, ఇది వేప నూనె, మంచి ఒరిజినల్ వేప గింజలతోటి పట్టించినటువంటి నూనెను మీరు తీసుకొని రోజు ఈ seborrheic dermatitis పైన అప్లై చేసి ఒక టూ టు ఫోర్ మినిట్స్ వరకు పై పైన బాగా మసాజ్ చేసి విడిచిపెట్టండి. ఇలా రెగ్యులర్గా డైలీ టూ టైమ్స్ అప్లై చేస్తున్నారంటే అది కొద్ది రోజుల్లోనే ఈ సమస్య అనేది తగ్గిపోతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని మరిన్ని వీడియోస్ కోసం thank you was.